Hello friends, welcome to my channel. Friends, మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా one lakh per month salary ఉన్నటువంటి జాబ్స్ ఇచ్చే విధంగా చాలా మంచి రిక్రూట్మెంట్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి రిక్రూట్మెంట్ వచ్చేసి పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ నుంచి అఫీషియల్గా ఎగ్జిక్యూటివ్ అనేటువంటి పోస్టుల భర్తీకి సంబంధించి కాంట్రాక్ట్ బేసిస్ కింద మూడు సంవత్సరాల పాటు పనిచేయడానికి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫోర్త్ మే నుంచి ట్వంటీ ఫోర్త్ మే మధ్యన మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. టోటల్ ఫిఫ్టీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. Twenty two to thirty years మధ్య ఏజ్ లిమిట్ అయితే ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. మరికొన్ని పోస్టులకి twenty two to forty, twenty two to forty five years మధ్య ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. కొంత ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే B E, B Tech, B C A, B S C in computer science or information technology లేదా ఎలక్ట్రానిక్స్లో డిగ్రీ చేసినటువంటి వారు లేదా master of computer applications M C A చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ పోస్టులకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Selection will be made on the basis of interview అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ పోస్టులకి సంవత్సరానికి పది లక్షల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఇంకా ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ పోస్టులకి సంబంధించి పదిహేను లక్షల రూపాయల సంవత్సరానికి ఉంటుంది. ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్కి సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ పోస్టులకి సంబంధించి నియర్లీ వన్ ల్యాక్ వరకు పర్ మంత్ మీరు శాలరీ అయితే పొందవచ్చు అనమాట. ఇంకా ఫీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీకి వన్ ఫిఫ్టీ రూపీస్, అదర్ క్యాండిడేట్స్కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి మిమ్మల్ని జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్స్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో నేను మీకు notification P D F and apply link అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లికేషన్ సబ్మిట్ చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.